ఇంజనీరింగ్ కాలేజ్ లో పదహార వార్షికోత్సవ వేడుకలు విద్యార్థిని విద్యార్థుల మధ్య ఉల్లాసంగా ఉత్సాహంగా జరిగాయి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హెచ్సిఎల్ కంపెనీ హెడ్ స్టార్ ప్రొఫెసర్ ప్రోగ్రాం ప్రకాష్ రాజశేఖర్ హాజరయ్యారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుత ఐటీ రంగంలో ఉద్యోగ అవకాశాలను అందిపుచ్చుకోవడానికి కావలసిన స్కిల్స్ గురించి క్లుప్తంగా వివరించారు కళాశాల సెక్రటరీ అండ్ కరెస్పాండెంట్ మధ్యశక్తి శ్రీధర్ మాట్లాడుతూ రెండు వేల ఎనిమిదిలో కేవలం రెండు వందల నలభై మంది విద్యార్థులతో ఇంజనీరింగ్ కాలేజ్ ప్రారంభించామని కానీ నేడు ఆరు వేల ఐదు వందల మంది విద్యార్థులు విద్యానిలయంగా మారి ప్రకాశం జిల్లాలో ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకుందని అన్నారు

From diploma, Teddy Goy. డిపార్ట్మెంట్ ఆఫ్ ట్రిబ్యూ क्रिकेट फर्स्ट इन विनर्स डिपार्टमेंट इंडल And volleyball voice we have conducted for faculty. And I request to lady faculty members, please come. 16 years of excellence. So, as said, Rome is not built in a day, and so is space. We have achieved many milestones in these 16 years, and there's a long way to go. And there are many more yet to achieve. It's all because of a visionary management. Sir, so you haven't built an empire, you have built a team. And we all have shared a common vision year by year and I feel privileged to work in this organization sharing his dreams sharing his vision people who know me professionally they know pace I am blessed to be recognized as Rupa from pace thank you so much and have a nice day ahead On behalf of College, academic year 23-24. We started new national section, CME branch. And academics, one of our students, EC branch student. they secured yeah, state 10th rank, 96 percentage in 4th semester. And we started new 2 laboratories in worth of 8 class in EC department. In not only economics, in our students, they started the second major new placements. Uh, recently, five students they placed Godrej's company with the annual package of 3.32 lakhs. And some of the com companies, our students, more than 100 members, they are waiting for the final round interview results, electronics and HLM. ంగ్స్ వర్కింగ్ ఫర్ యువర్ డెవలప్మెంట్ ఇన్ ఆల్స్ డిసిప్లి కెరియర్ గైడెన్స్ సో దేర్ ఆర్ ఫెసిలిటీస్ హియర్ యాజ్ ఎ స్టూడెంట్ హౌ యూ యుటిలైజ్ దట్ ఫెసిలిటీస్ టు రీచ్ యువర్ గోల్ దట్స్ వెరీ వెరీ ఇంపార్టెంట్ సింపుల్ గా కాలేజీ లైఫ్ అనేది ఒక మన జూనియర్ ని ఇంటర్వ్యూ చేయటం సీనియర్ హెల్ప్ చేయటం ఎక్కడ ఎవరు ఏది కాలేజ్ లైఫ్ ఆల్వేస్ ఫర్ ఎంజాయ్మెంట్ అట్ ది సేమ్ టైం అవర్ గోల్ రీచింగ్ ఆల్సో యు కీప్ దిస్ వన్ ఇన్ యువర్ మైండ్ కీప్ యువర్ గోల్స్ హై ట్రై టు అచీవ్ దోస్ గోల్స్ అండ్ థ్యాంక్ యూ అండ్ Remaining 40 plus cultural events are waiting for you. But it's time to share our academic progress for this academic year 23-24. All we know our institution was established in the year of 2008 with intake of 240. Now, in the second year 23-24, we introduced the Electronics Engineering, VLS Design and Technology at the user level. అండ్ దెన్ ఇన్ దిస్ ఇయర్ అవర్ ఇంటే వన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ సెవెంటీ ఫోర్ టోటల్ ట్వల్వ్ అండర్ గ్రాడ్యుయేట్ ప్రోగ్రామ్స్ అండ్ ఫోర్ పీజీ ప్రోగ్రామ్స్ ఎక్సెప్ట్ డిప్లొమా పేస్ ఇంజనీరింగ్ కాలేజ్ ఒంగోలులో సిక్స్టీన్ ఇయర్స్ ఆఫ్ కంప్లీషన్ అంటే సిక్స్టీన్త్ యాన్యువల్ డే జరుపుకుంటున్నాము సో నిన్న వచ్చేసి టెక్ ఫెస్ట్ అంటే ఆల్ స్టూడెంట్స్కి వాళ్ళ టాలెంట్స్ని షోకేస్ చేసుకోవడానికి టెక్నికల్ ఫీజెస్ పేపర్ ప్రజంటేషన్స్ పోస్టర్ ప్రజెంటేషన్స్ ఇలా జామ్ సెషన్స్ అలా మల్టిపుల్ క్యాటగిరీస్లో వెళ్ళని కాంపిటీషన్స్లో ఇన్వాల్వ్ చేసి ఫ్రమ్ అదర్ కాలేజెస్ అండ్ వీ రిసీవ్డ్ స్టూడెంట్స్ ఫ్రమ్ ఈవెన్ చెన్నై ఆల్సో చెన్నై ఫ్రమ్ వైజాగ్ నియర్ బై హైదరాబాద్ మెనీ పీ స్టూడెంట్స్ అటెండెడ్ ఎస్ట్రెడీ అరౌండ్ సెవెన్ థౌసండ్ స్టూడెంట్స్ గేమ్ టు పార్టిసిపేట్ అండ్ మెనీ పీపుల్ గట్ ప్రైజెస్ అండ్ మెనీ పీపుల్ లెర్న్ సంథింగ్ ఫ్రమ్ దిస్ ఈవెంట్ సో అలాగే ఈరోజు కాలేజీ యాన్యువల్ డే చేస్తున్నాము సిక్స్టీన్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఉన్నాము సో దీ సిక్స్టీన్ ఇయర్స్లో మేము సాధించింది ఇయర్ బై ఇయర్ ఎంతో ముందుకు రాగలిగాము దీనికి సహకరించిన మా స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్ అలాగే మా శ్రేయోభలక్షలు ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా ధన్యవాదాలు సో ఇలాగే ఎందుకంటే ఈ టెక్నాలజీలో ఉన్నాము అంటే డెఫినెట్గా వీ హ్యావ్ టు ప్రూవ్ అవర్ సెల్ఫ్ యాజ్ అ స్టూడెంట్ దే హ్యావ్ టు లర్న్ మెనీ థింగ్స్ అండ్ బికాస్ జాబ్ రావటం ఇట్స్ నాట్ దట్ ఈజీ జాబ్ రావటం అనేది చాలా యాంగిల్స్లో త్రీ సిక్స్టీ డిగ్రీస్లో స్టూడెంట్ని డెవలప్ చేయాలి కాబట్టి సో మేము ఆ కాన్సెప్ట్లో ఇండస్ట్రీకి ఏదైతే అవసరమో వాటి మీదే లేటెస్ట్ టెక్నాలజీస్ కానివ్వండి లేటెస్ట్ కాంపిటీషన్స్ హ్యాకథాన్స్ ఇవన్నీ చేస్తున్నాం కాబట్టి మా పిల్లలు మంచి ప్యాకేజ్ అరౌండ్ ట్వెల్ ల్యాక్స్ ఐ ప్యాగస్ కూడా కొట్టగలిగారు ఈవెన్ లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ చూసినా బాగా టఫ్గా ఉన్నారు ప్లేస్మెంట్స్ ఈవెన్ దో మేము మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ ప్లేస్మెంట్స్ ఇవ్వగలిగామంటే బికాస్ ఆఫ్ ద క్వాలిటీ సో మాకు సహకరించిన ఆల్ కార్పొరేట్ కంపెనీస్ అందరూ కూడా ధన్యవాదాలు చెప్తున్నాము అలాగే ఇక్కడ మా ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్ డిపార్ట్మెంట్ కానివ్వండి రీసెర్చ్ డిపార్ట్మెంట్ కానివ్వండి అలాగే ఆల్ ఎకడమిక్స్ ఎవరైతే ఉన్నావో లేటెస్ట్ టెక్నాలజీస్ తోటి లేటెస్ట్ సిలబస్ ఫ్రేమ్ చేసినందుకు అలాగే మాకు సహకరించిన జే స్టాఫ్ కానివ్వండి హైర్ ఎడ్యుకేషన్ అలాగే ఏసీటీ వాళ్ళందరూ కూడా వాళ్ళు ఇచ్చిన గైడెన్స్ తోటి మేము ముందుకు వెళ్తున్నాము సో డెఫినెట్గా వీటన్నిటికీ సిక్స్టీన్ ఇయర్స్ కంప్లీట్ చేసామంటే మేము ఏదో మొన్న స్టార్ట్ చేసినట్టుగానే ఉంది మా కాలేజ్ బట్ స్టిల్ మా గోల్ రీచ్ అవ్వడానికి ఇంకా నైంటీ పర్సెంట్ ఉన్నాము ఇంకో టెన్ పర్సెంట్ రావాలి సో అనదర్ టూ త్రీ ఇయర్స్లో కూడా మేము ఆ గోల్ని కూడా కంప్లీట్ చేసుకున్నాము మాకు సహకరించిన తల్లిదండ్రులందరికీ కూడా స్టూడెంట్స్ కూడా మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు చెప్తున్నాం మాకు అలాగే ఇక్కడ కాలేజ్ పరంగా ఏ ఫెసిలిటీస్ ఎవరికి ఏ స్టూడెంట్కి ఏం కావాలనేది కూడా మేము వాళ్ళకంటే ముందే మేము ప్రిపేర్ చేసి పెడుతున్నాము అలాగే ఇప్పుడు చూస్తే దగ్గర దగ్గర సిక్స్ థౌజండ్ స్టూడెంట్స్ ఉన్నారు క్యాంపస్లో సో టూ థౌజండ్ ఎయిట్లో మేము స్టార్ట్ చేసినప్పుడు ఓన్లీ టూ ఫార్టీ స్టూడెంట్స్ టుడే వీ హ్యావ్ సిక్స్ థౌజండ్ స్టూడెంట్స్ చదువుతున్నారు అలాగే స్టాఫ్ ఒక అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ స్టాఫ్ మెంబర్స్ ఇక్కడ వర్క్ చేస్తున్నారు సో లేటెస్ట్గా మేము ఇంక్యుబేషన్ సెంటర్ పెట్టాము అరౌండ్ టెన్ థౌసండ్ టెన్ థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఏరియాలో ఇండస్ట్రీ వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాము ఇండస్ట్రీస్ కూడా చూస్తున్నాము వాళ్ళని ఇక్కడ కాలేజీలోనే క్యాంపస్లోనే వాళ్ళ స్మాల్ శాటిలైట్ లాగా పెడదామనేది సో అలాగే థియేటర్ ఒకటి కడుతున్నాము సో వెరీ బిగ్ థియేటర్ ఎందుకంటే మా స్టూడెంట్స్కి ఎట్స్ యూఎస్లో ఉన్న ప్రొఫెసర్స్ తోటి ఒక ఏదైనా మంచి సెషన్ తీసుకోవాలి అంటే అమెరికా నుంచి ప్రొఫెసర్ ఇక్కడికి రావడం కష్టం అలాగే మన స్టూడెంట్స్ అందరూ అక్కడికి పోవడం కష్టం సో ఎమినెంట్ పీపుల్స్ తోటి వర్చువల్ మీటింగ్స్ తోటి ఎంతో నాలెడ్జ్ గెయిన్ చేయొచ్చు కాబట్టి సో వాళ్ళందరూ ఒక ప్లాట్ఫామ్లో ఒక రూమ్లో కూర్చొని అరౌండ్ థౌజండ్ మెంబర్స్ కెపాసిటీ తోటి ఒక మంచి థియేటర్ సెటప్ చేస్తున్నాము నెక్స్ట్ త్రీ ఫోర్ మంత్స్లో కూడా అది రెడీ అవుతుంది సో డెఫినెట్గా మంచి మంచి ప్రోగ్రామ్స్ చేస్తూ స్టూడెంట్స్కి వాళ్ళ పేరెంట్స్కి ఉన్న డ్రీమ్స్ అన్నీ కూడా ఇక్కడ నెరవేర్చుకునేదానికి ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేశాం కాబట్టి సో మీ అందరూ వచ్చినందుకు చాలా థ్యాంక్ యూ యామ్ యాక్చువల్లీ వెరీ హ్యాపీ టు సీ ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ ఫెసిలిటీస్ విచ్ బేస్ ప్రొవైడెడ్ ద ఇయర్స్ tremendous improvement has happened over the years this this institution i wish uh, 16th years uh, annual day it will be just a stepping stone for more years to come and uh, i wish all success to the staff uh, uh, all the faculty and the uh, leaders who are driving this completely and to reach the next level uh, all the very best uh, on behalf of my uh, company for this and institutions thank you very much I'm like I'm for the oh, gracious one, the sun that dispels the darkness of the unlettered You're the stream of consciousness for the unthinking fool